ఎక్సెల్లా గ్లోబల్ స్టడీ అబ్రాడ్ సమ్మిట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ జరగబోతోంది ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్ బంజారా హిల్స్ హైదరాబాద్లో నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీ నేను విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు వేదస్మార్త జ్యోతిష ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితావర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఓం శ్రీ గురుగారు మనం ఏం చేసినా కర్మ ప్రకారమే జరుగుతుంది దాన్ని ఎవరు తప్పించుకోలేరు అంటుంటారు గురుగారు నిజంగా మనం దాని నుంచి బయట పడలేమంటారా అనుభవించాల్సిందే అంటారా తప్పదమ్మా అసలు కర్మ అంటే ఎలా ఉంటుందమ్మా తెలుసా లేదండి కష్టం మనం చేయని పనులకు కూడా మనం మాట పడతాం ఓకే మనకు సంబంధం లేని విషయంలో మనం ఇబ్బంది పడతాం ఎవరో ఏదో చేసిన దానికి అనుకోకుండా ఆ సమయంలో అక్కడ మనం ఉండి మనం ఇరుక్కోవటం దాన్ని కర్మ ప్రార్థం అంటారు దీన్ని వేరే భాషలో మనం చెప్పుకోవాలి అని అంటే ఇదంతా మన యొక్క శరీరం అవునండి మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం ఒక మామిడి తోట కనిపిస్తుంది దానికి ఒక పండుగ కనిపిస్తుంది ఏం చూస్తుంది కళ్ళు చూస్తాయి చూసినటువంటి కళ్ళు తినగలవా కొయ్యగలవా కళ్ళు చూడగానే కాళ్ళు ఏం చేస్తాయి అక్కడికి పోనీ కాళ్ళు కొయ్యగలవా లేదు కొయ్యలేవు చేతులు ఏం చేస్తాయి పండునికొస్తాయి బాగుంది ఇక్కడ వరకు బాగానే జరిగింది కోసిన చేయి తినగలదా తినలేదు నోరు తింటుంది ఏం తింటుంది నోరు తింటుంది అంటే ఇక్కడ పండు చూసింది కళ్ళు దాని దగ్గరికి పరిగెత్తించింది కాళ్ళు కాళ్ళు కోసింది చెయ్యి తిన్నది నోరు నిండింది కడుపు అది మళ్ళీ లోపల లేదు అది కానీ ఆ తోటమాలు చూశాడు తోటమాలు చూస్తే కాళ్ళు పరిగెత్తే ప్రయత్నం చేసి చేతులు సహకరించని నోరు అరిచే ప్రయత్నం చేసింది కానీ దెబ్బలు ఎక్కడ పడ్డాయి వీపు వీపు ఏం తప్పు చేసింది పాపం అంటే బుద్ధి కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనస్సు వెళ్ళకూడదు మనస్సు వెళ్ళిన ప్రతి చోటకి మైండ్ వెళ్ళకూడదు అది వెళ్ళిన ప్రతి చోటకి కాళ్ళు వెళ్ళకూడదు కాళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి చేతులు వెళ్ళకూడదు ఇక్కడ చూడండి విషయం వాడు కొట్టడానికి వస్తే పరిగెత్తే ప్రయత్నం చేశాడు వీప్ మీద కొట్టాడు కాళ్ళతో పరిగెత్తాడు చేతులు సహకరించినాయి చూసిన కళ్ళు తినలేకపోయినా కళ్ళ నీళ్లు గార్చినాయి అంటే అంటే ఆ ఒక్క సర్కిల్ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైనా ఏదైనా అది మనది కాదు అనుకున్నప్పుడు దానికి మనం దూరంగా వెళ్ళిపోవాలి కానీ మనది అని ఫీల్ అయి మన దగ్గరికి వెళ్ళిపోతాం దగ్గరికి వెళ్ళినప్పుడు కొట్టిన తిట్టిన అవమానించిన పడగలగాలి అంటే అంటే నాదేం తీసుకున్నప్పుడు ఏం చేసినా దాన్ని అనుభవించగలగాలి అనుభవించాలంటే నాకు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటా కానీ తిరితే నేను తీసుకున్నాడు అంటే ఎట్లా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే గిఫ్ట్లు తీసుకోవద్దు అంటారండి ఎందుకు తెలుసా గిఫ్ట్ ప్రేమ వచ్చి గిఫ్ట్ ఇచ్చాడు తీసుకున్నారు కోపం వచ్చి తిట్టు తిట్టారు అనుకోండి మనం తీసుకోలేము రెండూ తీసుకోగలిగితే గిఫ్ట్లు తీసుకోవడానికి సిద్ధపడి ఉంటారు దీన్నే కర్మ ప్రార్థం అంటారండి అంటే మన తప్పున్నా లేకపోయినా ఏమి తోచక వచ్చి గిఫ్ట్ ఇస్తే మనం ఏదైనా మనం తీసేసుకుంటాం ఇంకోటి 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 అదే గబిక్కిన మన తప్పుండి ఒక మాట అన్నా మనం పడలేం అటువంటిది మనం తప్పు లేకుండా ఒక మాట అంటే మనం ఏడుస్తూ కూర్చుంటాం కర్మ ప్రార్థం అంటే మనము ఇప్పుడు ఏదో చేసామని కాదండి ఏదో జరిగినటువంటి దానికి ఆ ఒక్క ప్రారం అనేటువంటిది మనం అనుభవించాలి ఒకటి రెండు ఏంటంటే ప్రారబ్ధ కర్మ కర్మ ప్రారం గురుగారు ప్రారంభ కర్మ అంటే మనము చేసినటువంటి పాపాలకో దోషాలకో కర్మ అనుభవించటం ఒకటి రెండు కర్మ ప్రారం ప్రారంధం అనుభవించడం కోసం తప్పులు చేయటం ప్రారంభం అనుభవించడం కోసం తప్పులు చేయటం తప్పు అంటే ఏంటి అనేటువంటి విషయం మనం పరిశీలన చేసుకోవాలనుకుంటే ప్రపంచంలో తప్పు అనే ప్రధానికి అర్థం లేదండి ఎందుకంటే తప్పే లేదే అది ఎందువల్ల తప్పు లేదు తప్పు లేదు తప్పేది లేదు అంటే మనం చెయ్యవలసిన పని మనం చెయ్యలేకపోతున్నాం అక్కడ ఉద్యోగంలోకి వెళ్ళినప్పుడు ఇంకోటో ఇంకోటో ఎదుటి మనిషికి హెల్ప్ చేయవలసి వస్తే అది తన పని కాకపోయినప్పటికీ కూడా అతనికి పని చేసి పెడితే బాగుంటుందనో పని చేయకపోతే తిరతాడను మన పై అధికారము తప్పేది లేక కూడా తప్పేది లేక అంటే ఏంటంటే ఇదే తప్పేది లేక తప్పేది లేక ఇక చెయ్యకపోతే ఉద్యోగం పోతుంది ఉద్యోగం పోతే కుటుంబం ఇబ్బంది పడుతుంది ఇటువంటి పరిస్థితి తప్పేది లేక కొన్ని కొన్ని మనం చేస్తూ ఉంటాం ఉద్యోగం పోతే పోయింది ఇంకో ఉద్యోగం మనం వెతుక్కుందాము ఈ పని నేను చేయద్దాని వెళ్ళిపోతే భార్యాబిడ్డలకు ఆనందం దొరకదు అవునండి భార్యా బిడ్డల కోసం మనం చేరాని పని చేస్తున్నాం బాగానే ఉంది అదే భార్యాబిడ్డలు ఇవాళ మనం ఒక రకంగా చూసి రేపు ఉదయం స్థాయి పెరుగుతుంటే వాళ్ళు పెరుగుతారు స్థాయి తగ్గితే యాక్సెప్ట్ అంటే వాళ్ళకి ఒకటి అలవాటు అవుతుంది అలవాటు చేయడం చాలా తేలిక మానిపించడం చాలా కష్టం ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందండి ఇక తప్పనిసరి కొన్ని కొన్ని పనులు చేయకపోతే కుటుంబం నడవదు నేను ఇటువంటి పనులు చేయను కుటుంబం నడవకపోతే నడవ నడవకపోయింది నేను ధర్మంగానే ఉంటాను భార్య పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు పుట్టింటికి వీడి వ్యధ కాకపోతే అమ్మాయి వెళ్ళిపోతుందా అంటే ఎటుచ్చి మళ్ళీ అక్కడ పడుతుంది అతనికే నొప్పి దీని కర్మ ప్రార్థమనంటే మనం ఏం చేసినా ఏం చేయకపోయినప్పటికీ కూడా కొన్ని కొన్ని దోషాలు మనం మొయ్యవలసిందే నిందలు అందులో ఆ నిందలలో నిజం లేదు అది నిందని చెప్పేది మనిషి కూడా తెలుసు కానీ నా మీద పడలేదు నింద నేను తప్పు చేశాను నింద ఇంకొక వచ్చింది సో తప్పు అతను చేయలేదు నా మనస్సాక్షికి తెలుసు కానీ అక్కడి నుంచి ఎందువల్ల ఎవడో మీద వెళ్ళిపోయింది నా పైకి ఎక్కడ వస్తుందో వెళ్తే సో ఇటువంటి పరిస్థితుల నుంచి మనం తప్పించుకునే మార్గాలు కూడా ఉంటాయండి ఓకే మీకు సంవర్తకుడు అనేటువంటి పేరు బాగా గుర్తు పెట్టుకోవాలి ఈయన పేరు ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి మనకు సంబంధం లేకుండా మనం నిందలు మోస్తున్నాము అనేటువంటి పరిస్థితులలో ఆ సంవర్తకుని పదే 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 మనం కనుక గుర్తు తెచ్చుకున్నట్లయితే ఎవరైతే కనుక మన మీద నిందలు వేసి ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళకి గొప్ప గుణపటం తగులుతుందండి చాలా గట్టి దెబ్బ తగులుతుంది ఎలాంటి దెబ్బ తగులుతుందంటే ఎంతో మీరు నేను అని కాదు ఎంతో మందికి మనం నానా ఇబ్బందులు పెట్టి మనం చేసిన తప్పులకు వేరే వాళ్ళని బలి చేసాం కాబట్టి వాళ్ళ ఉసురు ఖచ్చితంగా మనకు తగిలింది కాబట్టి ఈ కష్టం మనకు వచ్చింది అనేటువంటి కుళ్ళి కుళ్ళు ఏర్చేటువంటి స్థితి మనకు వస్తుంది సంవర్తకుడు ఆయన చరిత్ర సామాన్యమైంది కదండి ఆ చరిత్ర మనం తెలుసుకోగలిగితే జన్మధాన్యం ఒక రకంగా చెప్పాలంటే అంతటి గొప్ప చరిత్ర సంవర్తకుడిది ఆయన ఎవరు ఇంతకు సంవర్తకుడు అంటే దేవగురు బృహస్పతి వారు ఆ బృహస్పతి వారికి తమ్ముడు బృహస్పతి దేవలోకంలో ఎంత బ్రహ్మాండంగా ఉంటారండి ఆయనకి మించి విజయ రెట్లు గొప్పవాడైనా ఎలా ఉంటాడైనా లాగా ఉంటాడు కూడా చదువు సంస్కారం విద్య ఇవన్నీ ఉన్నవాళ్ళు అహంకారానికి పూరండి అంటే బృహస్పతికి లేదా అనొచ్చు కానీ అతనికి ఒక హోదా ఇచ్చారు తమ్ముడే ఉన్నాడు చదువుతో నేను నిలబడాలి నా చదువుని చూసి నా దగ్గరికి రావాలి ఏదైనా అంతే తప్పితే హోదా వచ్చింది దాని చెప్పి నేను నిలబడను హోదాని చూసి నా చదువుని నేను ఇచ్చేసుకోను నా చదువును చూసి నేనున్న చోటికి నాకు రావాలి ఏదైనా సరే అదే మాట మీద ఉన్నాడు కాబట్టి అతను పిలుస్తే శివుడు వస్తాడు ఒక పదవి గొప్ప శివుడు రావడం గొప్ప అండి అంతటి వాడు సమర్థకుడు ఆ సంవర్తకుని తలుచుకుంటే అంటే ఆ సంవర్తకుని తలుచుకుంటే సాక్షాత్ ఈశ్వరుడు మన తోడుగా ఉంటాడు శూలం పట్టుకొని నేనున్నా నీకు వస్తారు రాని చూస్తా అని చెప్పి ఆ సంవర్తకుని పదే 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 తలుచుకుంటుంటే ఈశ్వరుడు చూడం పట్టుకొని ఇంటి ముందు నిలబడతాడు నిన్ను కాపలాగా ఉన్న పోయి కానీ ఏం అని చెప్పి అంతటి గొప్ప పేరు సంవర్తకుడు ఈ రకంగా కర్మ ప్రారంభం అనేటువంటిది మనకు సంబంధం లేకపోయినా ఎదుటి మనిషికి సహకారం చేసో ఎదుటి మనిషికి హెల్ప్ చేసో ఎదుటి మనిషికి అయ్యో పాపం అనుకొని మనం ఏదో ఇచ్చేసో ఇన్ని చేస్తుంటే వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం మనల్ని ఉపయోగించేసుకున్న తర్వాత మనం మనల్ని ఎవరైనా ఏదన్నా అంటుంటే తప్పు నాది కాదుకుండా వాళ్ళ మీద వెళ్ళిపోయింది కదా అనేటువంటిది ఎవరైతే కనుక ఉంటారో అటువంటి వాళ్ళని ఈ సంవర్తకుడు ఖచ్చితంగా శిక్షిస్తారమ్మా అంటే మనం కష్టపడుతున్నాం ఎదుటి మనిషి కోసం కష్టం మనకు పేరు రాకపోతే పర్లేదు కానీ అవమానాలు వస్తున్నాయి కష్టపడి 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 మన జీవితం మొత్తం ధారపోసాం ఒక రకంగా ధారపోసినప్పటికీ కూడా మన మీద వాల్యూ విలువ లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడారు వాళ్ళు ఏం చేయాలి మనంత మన జీవితాన్ని ధార పోసిన తర్వాత మన గురించి ఎవరైనా ఒక మాట మాట్లాడితే ఓకే నీకు ఏం తెలిసింది మాట్లాడుతున్నావు నీకు ఆయన గురించి తెలియదు నోరు ముసుకుని కూర్చో అని చెప్పకపోగా ఎవడో ఏదో ఆ విషయాలు తీసుకొచ్చి మళ్ళీ మనకు చెప్తారు చూసారండి అది చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు నేను ఒక మనిషికి హెల్ప్ చేశాను నా జీవితం మొత్తం ధర పోషనుకుందాం కాసేపు ఆ వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి ఏదో వచ్చి నా గురించి ఏదో మాట్లాడాడు మాట్లాడినప్పుడు అతను ఏం చేయాలి నీకు నిజంగా ఒక విశ్వాసం అనేటువంటిది ఉంటే నా జీవితానికి ఎంత చేసిన వాడు ఇంకొక ఇంకొక మనిషి జీవితాన్ని ఇబ్బంది పెడతాడా లేదు కదా ఎక్కడో మిస్టేక్ జరిగింది నీకు ఆయన గురించి తెలియనప్పుడు నువ్వు మాట్లాడకు ఇన్ని సంవత్సరాలుగా మేము చూస్తున్నాం ఆయన ఎవరు ఆయన ఏంటి అనేటువంటి విషయం వాళ్ళు నువ్వు ఏదో కొత్తగా వచ్చి మాట్లాడతావేంటి అని చెప్పగలిగారు అది చెప్పకపోగా ఆ విషయాలు నా దగ్గరకు వచ్చి చెప్పడం అనేటువంటిది ఎంత అవివేకం అవతల అవతల వాళ్ళది ఇటువంటి చేసినప్పుడు భగవంతుడు ఎందుకు క్షమిస్తాడు ఖచ్చితంగా క్షమించడు అటువంటి శిక్ష అనుభవిస్తారమ్మ కేవలం అనేటువంటి పేరు గొప్పతనం ఉంది దాని గురించి చరిత్ర కూడా ఉంది చెప్పుకుందాం చిన్న విషయాన్ని చెప్పేస్తారు తప్పకుండా చక్రవర్తి ఆయన మనకు చాలా మహా చక్రవర్తి ఆయన తొంభై తొమ్మిది యాగాలు చేస్తా చేశాడు నూరవ యాగం చేద్దామని సంకల్పం చేస్తాడు నూరు యాగాలు చేస్తే శతక్రతువుని బిరుదు ఉంటుంది అలానే మహేంద్ర పదవి వస్తుంది భూమి మీద కూడా నూరు యాగాలు ఎవరైనా చేస్తే అతను చనిపోయిన తర్వాత ఇంద్ర పదవి వస్తుంది అతనికి అందుకనే నూరు యాగాలు చేయనీరు ఎక్కడన్నా ఎవరైనా యాగాలు చేస్తున్నారంటే ఇంద్రుడు కూడా రంభావరు వశాన్ని పంపించి అంటే ఏంటంటే భ్రష్త్వం చెందించే ప్రయత్నం చేస్తాడు నీ మనస్సు ఖచ్చితంగా అంటే నువ్వు చెల్లించవు లేకపోతే చెల్లించేస్తావు నువ్వు జరుగుతుంటాయి ఇట్లా తొంభై తొమ్మిది యాగాలు చేసి నూరో యాగం చేయడానికి సంకల్పం చేస్తాడు ఆ నూరో యాగానికి ఆ బృహస్పతి వారిని దేవగురువైన బృహస్పతిని బ్రహ్మగా కర్త నిర్మించుకోవాలనుకుని ఇంద్రలోగానికి వెళ్తాడు అయ్యా బృహస్పతి వారు నమస్కారం మాంధార చక్రవర్తి ఏంటి విశేషాలు ఏం లేదంటే నేను నూరో యాగం చేద్దాం అనుకుంటున్నాను మీరు బ్రహ్మగా రావాలి అంటాడు అనగానే ఇలా ఇంద్రుడు వంక చూస్తాడు ఇంద్రుడు వద్దు అంటారు అంటే నూరో యాగం చేస్తే పదవి తక్కుతుంది భయం ఇంద్రుడికి వద్దు అంటాడు నేను చేయించినయ్యా అంటాడు అయ్యా మహేంద్ర ఇంద్ర పదవి కోసం నేను చేయట్లా అనే బిరుదు ఉంటుంది ఆ బిరుదు కోసం నేను చేస్తున్నానయ్యా కొన్ని కోట్ల మంది మానవులు జన్మిస్తే అందులో ఎవడికో ఒకడికి ఆ శతక్రతున్న బిరుదు వస్తుంది ఆ బిరుదు కోసం నేను చేస్తున్నానయ్యా ఈ యాగం అంటే అయినా ఇంద్రుడు ఒప్పుకోడు ఏమో నూరు పదవులు అయింది నాకు ఆ కోరిక పుడితే నీకు నా నా సీటు పోతుంది కదా నాకు కాబట్టి ఆయన ఒప్పుకొని ఉంటాడు నమస్కారం అని చెప్పి వచ్చేస్తుంటే నారద మహర్షి ఎదురుగుండా వస్తాడు వచ్చి చక్రవర్తి ఏంటి విశేషాలను నేను యాగం కోసం వచ్చానండి ఆయన ఒప్పుకోవట్లేదు అంటే ఒక చేయి కాశీ వెళ్ళు కాశీలో బృహస్పతి వారి యొక్క తమ్ముడు సంవర్తకుడు ఉంటాడు ఆయన్ని సంప్రదించు ఆయన కనుక నీ యాగం చేస్తాను అన్నాడా నీకు ఫలితం వచ్చేసినట్టే యాగం చేయకర్లా చేస్తాను అని అంటే నీకు ఫలితం వచ్చేసినట్టే అంత సరే అని ఈ విషయం ఎవరు చెప్పారు అని అడిగితే ారద మహర్షి చెప్పి ప్రాయోపవేశం చేశాడని చెప్పి చెప్పంటాడు ఆయన ఎలా ఉంటాడయ్యా అని అడుగుతాడు పిచ్చివాడు కూడా అతను చూస్తే రాయేసి కొడతాడు అంత పిచ్చిగా ఉంటాడు జుట్టు దువ్వుకోడు గడ్డం చింపిరి చింపిరిగా ఉంటుంది చినుకుపోయిన బట్టలు వేసుకుంటూ ఉంటాడు ఎలా గుర్తుపెట్టాలి శవాన్ని చూస్తే మాత్రం భయపడతాడు అదొక్కడే గుర్తు అంటాడు సరే అంటాడు ఆ రాజు రాజ్యాన్ని వదిలేసి ఎనిమిది సంవత్సరాలు ఉంటాడమ్మా కాశీలో కాటికాపరి అంటే మనం ఏదో తక్కువ అనుకుంటాం ఒక మనిషి చేత అంటే ఒక మనిషి ఒక పూజ చేయడానికి సంకల్పం చేస్తే ఫలితం వస్తుందంటే ఆయన కోసం అన్ని వదిలేసి వెళ్ళాలి అక్కడికి ఆ రకంగా ఆయన రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు కాటికాపరిగా ఉన్నాడు అక్కడ ఎనిమిది సంవత్సరాలు ఏనాడు కూడా ఈనైనా ఈనైనా అని ఎప్పుడు అనుకోలే కాటికాపరిగా ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత అందుకని అంటారు ఎనిమిది అనేటువంటిది ఎక్కడ మొదలవుతుందో అక్కడికి ఎండ్ అవుతుంది గట్టిగా చూస్తే అది ఆద్యంతాలు దాన్ని కనిపించవు అని చెప్పి అంటే అతని యొక్క జీవితంలో కొన్ని రుగ్మతలు కొన్ని ప్రారబ్ధాలు ఇందాక మనం ఇదే కర్మ ప్రార్థం తొలగాలంటే కొంత సమయం అనుభవించాలి ఏదైనా అంతటి మహారాజు కూడా కాటికాపరిగా చేశాడు మరి అవును ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఒక మనిషిని చూశాడు విచిత్రంగా ఉన్నాడు మనిషి ఈ విచిత్రంగా ఉన్నాడు ఈనేనా సంవర్తకుడు అని అనిపించగానే నుంచి శవాన్ని తీసుకొస్తుంటే వామ్మో శవం అని చెప్పి పరిగెడతాడు ఈయనే సంవర్తకుడు చెప్పాడు కాయన అని చెప్పి ఆయన సంవర్తకుడు అయా సంవర్తక మహర్షి సంవర్తక మహర్షి మహాన్భావాన్ని పరిగెడుతుంటే ఈ రాళ్ళు వేసుకోరుతూ ఉంటాడు రాజు మీద ఓకే మాంధాత చక్రవర్తి మీద రాళ్ళు వేసుకోడుతూ ఉంటాడు అయినా సరే వెంటబడి వెంటబడి కాలు పట్టుకుంటాడు గట్టిగా ఏ ఎవర్రా నువ్వు నా పేరు మాంధాత నేను ఫలానా దేశాన్ని చక్రవర్తిని ఎవరు రమ్మన్నారు ఎందుకు వచ్చావు నాకు నారద మహర్షి చెప్పారు మీ గురించి ఏమని చెప్పాడు ఎందుకు వచ్చావు అసలు ఇక్కడికి నేను ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాను ఇంద్రుడు ఒప్పుకోలేదు ఆ ఒక్క యాగం మీ చేత చేయించుకోమన్నాడు అందుకని మీ దగ్గరకు వచ్చానండి మంచిది లేచాడు వాళ్ళు సున్నితంగా మాట్లాడరండి ఈ విషయ పరిజ్ఞానము ఇంత వాళ్ళు ప్రతి దాన్ని ఒక కోణంగానే చూస్తారు ఓకే మనం మనిషి దగ్గరికి వెళ్తే నాయన వచ్చావా నాయన కూర్చోనైనా అన్నారు ఏంటి రేపు రండి ఎందుకు వచ్చావు అలానే మాట్లాడతాను అంటే ఈ వీళ్ళు మాట్లాడే మాట విధానాన్ని అనుసరించి ఎదుటి మనిషి కళ్ళు ముక్కు చెవులు ఎలా స్పందిస్తున్నాయి అతని నడవడిక ఎలా ఉంది నిలిచినప్పుడు కనుముక్కుతీరు ఎలా ఉంది కాళ్ళు ఎలా ఉన్నాయి పాదాలు ఎటు తిరిగినాయి ఇవన్నీ గమనించుకొని అతను వచ్చినటువంటి పని నిజంగా కష్టమైన నష్టమైనా మన దగ్గరికి తన కష్టం తీర్చుకోవడం కోసం వచ్చాడా లేదంటే ఎవరో చెప్పారు కాబట్టి అవసరం కోసం వచ్చాడా అనేటువంటి విషయం ఇందులో అర్థమైపోతుందండి ఓకే ఇవాళ రోజుల్లో ఎవరు పనికిరాదు ఇంకా అంటే నన్ను ఏ అవును నువ్వు కాకపోతే ఇంకోటి అనే రకాలే ఉన్నారు మినహాయిస్తే ఆయన చెప్తున్నా సరే ఏం కావాలి శతక్రతువు బిరుదు కావాలి ఇప్పుడు నీ దగ్గర ఏముంది నా రాజ్యం నీ రాజ్యం గురించి నాగేందుక ఇప్పుడు నీ దగ్గర ఎంత బంగారం ఉంది నా చెవులకి రెండు తప్పులు మరి ఏమి లేవయ్యా మరి యాగం చేస్తా ఎలా చేస్తావు నా రాజ్యానికి వెళ్తేస్తా నీ రాజ్యానికి వెళ్తే ఇస్తే నువ్వే చేసేది ఉంది యాగం మీరు ఏం చెప్తే చేస్తానండి మీరు సంకల్పం ఎలా చేస్తే అలా చేస్తాను ఓకే అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది కర్మప్రద్ధం తొలగిపోవాలి అన్నప్పుడు ఒక మనిషి ఏదైనా చెప్పినప్పుడు ఆ అందులో అంతరార్థం గమనించాలి ముందు పూర్తిగా ఏం చెప్తున్నారు వినాలి విని నారు పోసిన వాడు మీరు పోస్తాడుగా అవునండి ఇది మనకు అర్హత లేకపోతే మన దగ్గర చెప్పడుగా సరే అంటే ఫలితం రాకపోతుందా అని మనం ఆలోచించుకోవాలి అక్కడ ఆయన ఏం చెప్తాడు మీరు ఏం చెప్తారు చేస్తానయ్యా మంచిది ఇప్పుడు నేను యాగం చెయ్యాలంటే వాడిన వస్తువు వాడద్దు ఓకే సరే బంగారపు పందిరి అగ్నిహోత్రంలో వేసేటువంటి ఆజ్యము యజ్ఞ ద్రవ్యాలు సమిధలు తినే భోజన పదార్థాలు మినహాయిస్తే బంగారం కాని వస్తువు నాకు కనిపించద్దు సరే అండి పది రోజులు యాగం ఇవాళ చేసిన వస్తువు రేపు నాకు పనికిరాదు అంటే ఎంత బంగారం కావాలండి మరి ఇవాళ చేసిందంటే ఇవాళ ఆ యాకాశాల నాకు రేపటికి పనికిరాదు మళ్ళీ మొత్తం అంతా కొత్తగా వేయాల్సిందే మీ అనుగ్రహం ఉంటే అలానే చేస్తానండి తప్పకుండా కాలు పట్టుకో అంటాడు కాలు పెట్టుకోగానే కళ్ళు తెరువు అంటాడు కైలాసాన్ని తీసుకెళ్ళిపోతాడు క్షణంలో శతకర్తు అంటే ఈశ్వర సాక్షాత్కారం అంటే మనం సజీవంగా ఉండగా ఈశ్వరుడు మన దగ్గరకు వచ్చి ఇలా ముఖాముఖిగా మాట్లాడతాడు వచ్చి అది శతక్రతువు అంటే కైలాసానికి తీసుకెళ్ళిపోతాడు ఆ కైలాసానికి సంవర్తకుడు వస్తుంటే పార్వతీ పరమేశ్వరుడు మాట్లాడుకుంటున్న సమయంలో సంవర్తకుడు వస్తున్న విషయాన్ని గ్రహించినటువంటి ఈశ్వరుడు భయపడతాడు అండి సంవర్తకుడు మామూలు మనిషి కదా ఈశ్వరుడు మన జగదే అంటాం కదా సర్వేశ్వరుడు ఆయన భయపడటమేంటి మంచి ప్రశ్నే కదండి గురువు గారు ఈశ్వరుడు శపిస్తే మనం నమ్ముకున్నటువంటి గురువు గారు ఆ శాపాన్ని విముక్తి చేస్తాడు అదే బ్రాహ్మణుడు గురువు శపిస్తే ఈశ్వరుడు కూడా కాదు కాబట్టి ఆ శక్తి అతనికి ఉంది కనుక మాంధాతి చక్రవర్తి అంటే ఎవరండి ఇంతకీ ఆయన వంక కన్నెత్తు చూసేటువంటి వాళ్ళు లోకంలో ఎవరో లేరు ఆయన దండయాత్రకి వస్తున్నాడంటే పాహిమాం రక్షమాం నా రాజ్యానికి ఇచ్చేస్తా బాబు నన్ను వదిలే అంటాడు అటువంటి వాడు ఆయన ఎవరు కుమారుడు ఆంగిరస పుత్రి మా ఆంగిరస మాంధాత అనేటువంటి వాడు ఆంగీర యొక్క పుత్రులు వీళ్ళు ఆంగీరసుడు ఏంటంటే శరీరానికి అంగములు జీవాన్ని ఇచ్చేటువంటి వాడు అంగీరసుడు మా వంశానికి ఋషి మా గోత్ర ఋషులు ఆంగీరస మాంధాత ఆంగిరసే వీళ్ళు అంటే మన శరీరానికి జీవాన్ని ఇచ్చేట వాళ్ళు జీవం మన శరీరం చచ్చు అక్కడ ఆ ఒక్క స్థితి గమనం పోయినట్టే ఆ విషయంలో అనుసరించి ఆంగేరస మాంధాత కుత్స అనేటువంటి విషయాన్ని తీసుకొని దాని కొన్ని విధానాలు చేస్తే మళ్ళీ అక్కడ జీవం వస్తుంటుంది అట్లా ఉజ్జీవాన్నిచ్చేటువంటి మాంధాత చక్రవర్తి ఆయన యుద్ధానికి వస్తున్నాడు అంటేనే చాలా మంది రాజ్యాన్ని వదిలేసి పారిపోతారు అటువంటి చక్రవర్తి డైరెక్ట్గా నడుచుకుంటూ కైలాసానికి వచ్చేయచ్చు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు కదా మరి అటువంటి స్థితి ఉన్నటువంటి చక్రవర్తి సామాన్యంగా తినడానికి కూడా తిండి లేకుండా కనిపించేటువంటి ఒక వ్యక్తి కాలు పట్టుకున్నాడు అంటే ఆయన సామాన్యుడు మరి ఈ ఆయన్ని పట్టుకోవడం కోసం ఎనిమిది సంవత్సరాలు తపస్సు చేశాడు కదండి శ్మశానంలో ఉండి కాతికాపరిగా సామాన్యుడా కాబట్టి ఈశ్వరుడు ఉనికిపోయాడు అమ్మవారికి కోపం వచ్చింది ఏమయ్య నీ యొక్క పాదాల కోసం అందరూ తాపత్రయపడుతుంటే ఆయన ఎవరో వస్తుంటే నువ్వు ఏంటంటే ఎక్కువ మాట్లాడగా అమ్మా నువ్వు నీకుండేది నీకుంటుంది ఆయన పరిస్థితి నీకు తెలీదని చెప్పి క్షణంలో ఆయన గురించి వివరిస్తే నమస్కారం చేస్తుంది మా ఆవిడ కూడా సంవర్తకు రాగానే వస్తుంటాడు శంకరా అంటే ఏంటి ఈశ్వరుడు మీద నేను రాష్ట్రంగా ఒకసారి చెప్పాను భగవంతుడి మీద భక్తి కాదండి ప్రేమ కావాలి అన్న ఆ ప్రేమ ఉంటే ఏ ఎట్లా శంకర్ అంటే వచ్చేస్తాడు అసలు భక్తుంటే భక్తి ఉంటే ఉపయోగం లేదు ఆ ప్రేమ అనేటువంటిది వాళ్ళిద్దరికీ బాండింగ్ ఉన్నది శంకరా అనగానే ఆ వస్తువులు అనుకుంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఇంకో వీడు ఎవడో వచ్చాడు మాందాత ఎక్కడ చూడు వాడికి ఏం కావాలి చూసి పంపించు నిలిపితాడు వెంటనే మళ్ళీ అక్కడ ఆయన ఉండడు ఒక నిమిషం సమయంలో శంకరా మీరు వచ్చాడు మాందాత వీడికి ఏం చూడు నిలిపోతాడు మాంధార్థ చక్రవర్తి ఏం కావాలయ్యా ఆయన ఇలా చెప్పాడు అక్కడ మనకేంటంటే మనకు కొన్ని కొన్ని సాక్షాత్కారాలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కొన్ని కొన్ని మనకు వెంటనే జ్ఞానం కమ్మేస్తుంది అజ్ఞానం వచ్చేస్తుంది శతక్రతువు అనేటువంటిది ఈశ్వర సాక్షాత్కారం కోసమే నేను చేస్తాను ఎప్పుడైతే అన్నాడు వెంటనే ఈశ్వరుని దర్శనం చేయించాడు ఆయన దర్శనం చేయగానే ఏం కావాలని నీ దర్శనం కోసమే ఈ భాగ్యమయ్యా అని అనాలి కదా ముందు చెప్పారు కదా గురువు గారు అంటే ఆయన దగ్గరికి వెళ్తే నీ పని అయిపోతుంది చేయాల్సిన అవసరం అని చెప్పి చెప్పారు కానీ ఏమవుతుందంటే కర్మ ప్రారంధం అనేటువంటిది ఎంతటి వాడిని ఏడిపిస్తుంది అంత ఈశ్వర సాక్షాత్కారం కోసం వెళ్ళి ఈశ్వరుని చూసిన తర్వాత కూడా ఈ యాగం చేయాలని అడిగాడు ఆయన ఈశ్వరుడు నవ్వుకున్నాడు శివ ఎందుకు మీరు నవ్వుతున్నారు సంవర్త గురువారు చెప్పారు కదా నువ్వు నీకు అసలు ఏం జరిగింది ఆయన సరే అని అంటే నీకు యాగ ఫలితం వచ్చినట్టే అవును శివాని నిజమే కదా అప్పుడు గుర్తొస్తుంది దానికి ఏంటంటే ఈ కర్మ ప్రారంభం అనేటువంటిది సాక్షాత్తు భగవంతుడు మన ఎదురుగుండా ఉన్నప్పటికీ కూడా దాన్ని తప్పించడం అనేటువంటిది అంత తేలికైన విషయం కాదు అటువంటి ఒక్క కర్మ ప్రారంధాన్ని ఆ మాటలలో తప్పించినటువంటి వ్యక్తి సంవర్తకుడు ఆయన పేరు తెలుసుకుంటే చాలమ్మా ఇది తప్పించుకోలేము ఏదైనా మనం అనుభవించి ముందుకు వెళ్లాల్సింది మరి ఇప్పుడు జనరల్ గా చెప్తుంటారు గురుగారు భగవంతుని ఎక్కువ పూజించాలి ఈ పూజ చేయాలి ఆ పూజ చేయాలి అన్నిటి నుంచి తప్పించుకోవచ్చు అని అదంతా ఏంటి మరి చేయలేరు కదమ్మా ఇప్పుడు ఎవరో ఏదో సమస్య ఉందంటారు అలాంటి వాడు ఈ పూజ చేయించుకుంటే ఈ టైంలోపు అంటారు ఆ లోపు వాళ్ళు చేయించుకోగలిగితే వాళ్ళకు ఉండేటువంటి ప్రారంభం తొలగించుకునే సమయం ఆసన్నం అవుతుంది అని కానీ ఆ కర్మ బలీయమైంది అయినప్పుడు దాని మీద దృష్టి వెళ్ళలేదు ఇప్పుడు కాకపోతే పది రోజులాగా చేద్దాం ఎలా ఉంటుందంటే అమ్మా ఆ క్షణానికి ఆర్థికంగా సంక్షోభం వచ్చేస్తుంది అన్ని రకాలు ఇరుక్కుపోతాడు ఈ సమయం దాటిపోగానే మొత్తం ఓపెన్ అయిపోతాడు ఆ తర్వాత నువ్వు చేసుకున్నా ఉపయోగం నీకు ఉపయోగం ఉండదు అంటే కర్మని ఆ ఆ కర్మానుసారంగా ఏ సమయం అయితే ఉందో ఆ సమయంలో నువ్వు చేయలేక సమయా కాలాతీతం చేసావు ముఖ్య కాలాతం ఓకే ఏ కాలంలో అది అనుసరించాలో ఆ కాలం చెప్పబడి ఉన్నప్పుడు కష్టమైన నష్టమైన ఏదో ఒక రకంగా చేయలేకపోయావు కాలాన్ని అతీతం చేసావు అతీతం చేసిన తర్వాత దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా అంటే ఎలా ఫలిస్తుంది ప్రాయశ్చిత్తం చేయవలసిందే మళ్ళీ ఈ సమయం కోసం ఎదురు చూడవలసిందే అందుకనే అంటారు ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా రూపాయి ఖర్చు పెట్టే బదులు పది పైసలైనా ఖర్చు పెట్టి దాన్ని మనం కంప్లీట్ చేసుకోగలిగితే ఆ ఒక్క ప్రారంభం మనల్ని విడి చేస్తుంది ఆ తర్వాత మన ఇష్టం మనం ఎలా అయినా చేసుకోవచ్చు ఏదైనా సరే అంటే కలి కలవు కలి కృతాన్ దోషాన్ ద్రవ్య దేహ ఆత్మ సంభవ అన్నిట్ల మీద కర్మ ప్రభావం పడుతుంది పడినప్పుడు ఏమవుతుంది అప్పటివరకు మన దగ్గర ఇంత డబ్బు ఉన్నటువంటిది రేపు తెల్లవారితే మనం ఏదన్నా చేయాలనుకుంటాం రాత్రికి రాత్రి అనేక సమస్యలు వస్తాయి ఆ సమస్యలన్నీ నెత్తి మీద పడతాయి మనం అప్పుడు గమనించం ఈ దీనివల్లనే కదా ఈ కర్మ ప్రారంధాన్ని తప్పించుకోలేరు మీరు అని కూడా చెప్పారు కదా ఈ కర్మ ప్రార్థం వల్ల ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎట్లయినా మొదలు పెడతామని ఆలోచన రాదు పూజ అనుకున్నాం అనుకోకుండా మనకి ఇబ్బందులు కలిగినాయి తర్వాత చేసుకోవచ్చు ఇప్పుడు ఇబ్బంది కలిగింది ఇప్పుడు పూజ చేసుకోవడం అవసరమా అని తెలియకుండా మైండ్ని అయిపోతుంది తద్వారా ఏమవుతుంది ఆ కర్మ అనేటువంటి బలీయం అవుతుంది కాబట్టి మనం ఆ ఒక్క పూజల పురస్కారాలు ఖచ్చితంగా మనం చేయలేని పరిస్థితి వస్తుంది అనుభవిస్తూ ఉంటాం నమస్తే గురుగారు